అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. డబ్బు ఆస్తులను సంపాదించి పెడుతుంది, కానీ మంచితనం మనుషుల్ని సంపాదించి పెడుతుంది. మంచితనం సంపాదించుకున్న మనిషికి పేదరికం రావచ్చేమో, కానీ ఒంటరితనం ఎప్పటికీ రాదు. జేబులో చేతులు పెట్టుకొని దర్జాగా నిచ్చెనెక్కాలంటే కుదరదు. ఏ శ్రమ లేకుండా విజయం సాధించాలనుకుంటే సాధ్యపడదు. బియ్యపు గింజ పాలల్లో కలిస్తే పాయసం, ఎసరులో కలిస్తే అన్నం, పసుపుతో కలిస్తే అక్షింతలుగా మారుతుంది. అలాగే నలుగురిలో మన ప్రవర్తనను బట్టి మన గుణం నిర్ణయించబడుతుంది. గెలిస్తేనే ఆనందం ఉంటుందని అనుకోవద్దు. ఆనందంగా ఉంటేనే గెలవగలమని గుర్తుంచుకోండి. ఇల్లు అనేది ఆకలి తీర్చే భోజనశాల కాదు. అది ధర్మాన్ని నేర్పించే పాఠశాల, సంసార యజ్ఞాన్ని నేర్పించే పర్ణశాల, అంతర్శక్తిని ఇచ్చే ధ్యాన మందిరం, తానెవరో తెలిపే జ్ఞాన మందిరం, నిన్ను రక్షించే అమ్మ ఒడి, మోక్షాన్నిచ్చే గర్భగుడి. అందుకే గృహస్థుడే మహర్షి అన్నారు పితామహ పత్రిజీ. ఆకలి తీరిందని అన్నాన్ని, అవసరం తీరిందని మనిషిని చులకనగా చూడవద్దు. ఆకలి మళ్ళీ వేస్తుంది, కానీ అవసరం మళ్ళీ వస్తుందని మర్చిపోవద్దు. మోసం చేయటం అనేది ఒకప్పుడు తప్పు అనేవారు, కానీ ఇప్పుడు తెలివి అంటున్నారు. కాలం మారిందా? కాలధర్మం మారిందా? త్యాగం లేకుండా దేన్ని పొందడం సాధ్యం కాదు. శ్వాస తీసుకోవటానికి కూడా శ్వాసను త్యాగం చేయాలి కదా. ఎంత గొడవ పడినా మరుసటి రోజు ఏమీ జరగనట్లు నవ్వుతూ మాట్లాడే ప్రేమ జంటకు వారి జీవితం స్వర్గంగా మారుతుంది. జనాలు బీపీ వస్తుందని ఉప్పు తినడం మానేస్తున్నారు. అలాగే షుగర్ వస్తుందని చక్కెర తినడం, స్వీట్ తినడం మానేస్తున్నారు. మరి దేవుడికి భయపడి ఒకరిని అనవసరంగా అనుకోకూడదని, లేకపోతే తప్పు చేయకూడదని, ఒకరిని అనవసరంగా ఏమన్నా మాటలని ఇబ్బంది పెట్టకూడదని ఇవి మాత్రము మానరు. ఎందుకంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదని తెలుసుకుంటే మరి దేవుడికి కూడా భయపడాలి కదా. మరి ఇంకా చాలామంది దొంగతనాలు చేయడం, ఇంకా ఎవరిదో లాక్కోవడం, ఇది ఎప్పటికీ కర్మ వదలదు సుమా. మీకు షుగర్ వస్తుందని చక్కెర ఎలా మానేశారో, బీపీ వస్తుందని ఉప్పు ఎలాగ మానేస్తున్నారో, అలాగే దేవునికి కూడా భయపడి ఉండండి. కర్మ ఎప్పటికీ దేవుడు వదిలిపెట్టడు. దేవుడు వదిలిపెట్టిన కర్మ మిమ్మల్ని వదిలిపెట్టదు. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో రాని స్నేహాలు, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ అన్నీ వ్యర్థమే. నీ జీవితంలో మొదటి పాతికేళ్ళు నీవి, రెండవ పాతికేళ్ళు నీ సంసారానివి, మూడవ పాతికేళ్ళు నీ సమాజానివి, చివరి పాతికేళ్ళు మాత్రం ఇన్నేళ్ళు నీ బ్రతుకు అర్థమా లేక వ్యర్థమా అని తేల్చి చెప్పే నీ కుటుంబ సభ్యులువి.
దేవుళ్ళందరి చేతిలో ఆయుధాలు ఉంటాయి, ఒక్క కృష్ణుడి చేతిలో వాయిద్యం ఉంటుంది. ఎందుకంటే తత్వం తెలిసిన వాడికి తగువ అవసరం లేదు, యుక్తం తెలిసిన వాడికి యుద్ధం అవసరం లేదు. ఇసుక పైన ఇసుక అని రాయగలం కానీ నీటి మీద రాయలేం. ఆశలు ఆశయాలు కూడా అలాంటివే. కొన్ని సాధ్యమయ్యేవి, కొన్ని సాధ్యమయ్యేవి. ఈ సమాజం నువ్వు ఎంత ఎదిగావు అనేది చూస్తుంది కానీ దానికోసం ఎంత నలిగావు అనేది పట్టించుకోదు. నిజమే కదా ఫ్రెండ్స్?